శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రం సచివాలయం నందు స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు హెల్త్ చెకప్ చేయించి వారికి కొత్త బట్టలు పంపిణీ చేసి అనంతరం చెట్లు నాటి రోడ్లను శుభ్రపరిచి గ్రామాలను వీధులను శుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పించారు. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో మధ్యలో స్లో ఇటు వరకు స్లో స్పీడ్ వస్తున్నారు, స్లో స్లోగా స్లో స్లోగా.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రం సచివాలయం నందు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజలకు నిత్యావసర సరుకులు, రేషన్ బియ్యం ప్రజలకు ఏ ఇబ్బందులు లేకుండా అందించాలనే సదుద్దేశంతో కార్యక్రమాన్ని నిర్వహించారు. కావున స్మార్ట్ రేషన్ కార్డు లబ్ధిదారులు స్మార్ట్ కార్డులు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రొద్దం మండల స్థాయి అధికారులు, తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బాగా ఉంది. మరి ఇలాంటి వినూత్నమైన కార్యక్రమం చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, మన గౌరవ మంత్రివర్యులైన సవితమ్మ గారికి మా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నా పేరు ఆనంద్ సార్. నేను రాప్తాడు డిప్యూటీ ఎంపీ ప్రమోషన్తో ప్రభుత్వం మండలం రావడం జరిగింది. ఇప్పుడు సార్ చెప్పినట్టు మనకు రేషన్ కార్డు పంపిణీ జరుగుతుంది. కొత్త రేషన్ కార్డు, స్మార్ట్ కార్డ్స్ అవన్నీ కూడా సెక్రటరియట్ ఎంప్లాయీస్ ద్వారా మరియు డీలర్ల ద్వారా పంపిణీ జరుగుతుంది. నిన్నటి వరకు కూడా మన మండలం కేవలం పన్నెండు మాత్రమే డిస్ట్రిబ్యూషన్ జరిగి ఉన్నాయి. ఈ రోజు నుంచి ఇంకా రాత్రి జేసీ గారు జూమ్ మీటింగ్ లో కంపల్సరీ ఈ రోజు నుంచి ఇంప్రూవ్ చేయమన్నారు డిస్ట్రిబ్యూషన్ కూడా. కాబట్టి మనం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా సెక్రటరియట్ ఎంప్లాయీస్ కూడా మేము అలర్ట్ చేసినాము. ప్రతి దగ్గర కూడా ఎంప్లాయీస్, మన సెక్రటరియట్ ఎంప్లాయీస్ మరియు డీలర్ ఇద్దరు కూడా స్టార్ట్ చేసిన.
రేషన్ కార్డు ఇచ్చేవాళ్ళు. ఇచ్చిన తర్వాత దాని అప్పటి ముఖ్యమంత్రి బొమ్మ వేసి, ముఖ్యమంత్రి ఫోటో వేసి కార్డులని పంపిణీ చేశారు. కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం
రెండు ఫేస్ ద్వారా ఇవ్వచ్చు, లేదు వాళ్ళ సెల్ ఓటీపీ ద్వారా ఇవ్వచ్చు. అవి మూడు పని చేయకపోతే ఒక కార్డు ఇవ్వండి, మా స్మార్ట్ కార్డు.
సునాయాసంగా మేము పంపిణీ చేయడానికి ఒక మార్గము బాగానే ఉంది. మరి ఇలాంటి వినూత్నమైన కార్యక్రమం చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి, మన గౌరవ మంత్రివర్యులైన సవితమ్మ గారికి మా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ నా ఉపన్యాసం ముగించుకుంటున్నాను.